ఒకరోజు ఒక పెళ్లి కాని అమ్మాయి సిగ్మండ్ ఫ్రాయిడ్ దగ్గరకు వచ్చి నైట్ వచ్చిన ఒక డ్రీమ్ గురించి చెప్పడం మొదలుపెట్టింది. నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటాను. ఆమెకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు అంటే నాకు చాలా ఇష్టం. నిజం చెప్పాలంటే వాడు వాడి అమ్మ దగ్గర కంటే నా దగ్గరే ఎక్కువ పెరిగాడు. కానీ చిన్న కొడుకు మీద నాకు అంతగా ఇష్టం లేదు. కానీ కొన్ని రోజుల క్రితం పెద్ద కొడుకు సడన్గా చనిపోయాడు. దాంతో నాకు పిచ్చెక్కిపోయింది. మా అక్క కంటే నేనే ఎక్కువ బాధపడ్డాను. కానీ క్రితం రాత్రి నాకు చిన్న కొడుకు చనిపోయినట్టు ఒక భయంకరమైన డ్రీమ్ వచ్చింది. శవపేటికలో చేతులు కట్టుకున్న శవం నా కళ్ళ ముందే ఉంది. చుట్టూ క్యాండిల్స్ వెలుగుతున్నాయి. సరిగ్గా ఓటో చనిపోయినప్పుడు ఎలా ఉందో సేమ్ డ్రీమ్ కూడా అలానే వచ్చింది. దాంతో నాకు భయంతో పాటు బాధేసింది. సో ఇప్పుడు చెప్పండి, ఈ డ్రీమ్కి అర్థమేంటి? మా అక్క కొడుకు చనిపోవాలని నేను కోరుకునేంత నీచురాలేనా? లేదా నేను ఎక్కువగా ప్రేమించిన పెద్ద కొడుకు బ్రతికి చిన్న కొడుకు చనిపోతే బాగుండునని కోరుకుంటున్నానా? సో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆమె చెప్పిందంతా విన్నాడు. పైగా ఫ్రాయిడ్కి ఆమె బాగా తెలుసు, ఆమె గతం కూడా తెలుసు. సో అందుకని ఆమె చెప్పిన ఆ రెండు రీజన్స్ని తప్పని చెప్పాడు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఆమె చిన్నప్పుడే అనాథ కావడంతో పెద్దక్క ఇంట్లో పెరిగింది. ఆమె ఇంటికి వచ్చిపోయే వారిలో ఒక అతన్ని ఆమె గాఢంగా లవ్ చేసింది. అది పెళ్లి వరకు కూడా పోయేలా ఉంది. కానీ ఇదంతా ఆమె అక్కకు నచ్చలేదు. అతనికి వార్నింగ్ ఇవ్వడంతో అతను ఆ ఇంటికి కూడా రావడం లేదు. సో కొంతకాలం తర్వాత పెద్ద కొడుకు చనిపోయాడు. సో అందరూ చూడ్డానికి వచ్చినట్టే అతను కూడా చూడ్డానికి వచ్చాడు. ఆ శవం దగ్గర ఆ ప్రేమికులిద్దరూ మనసారా చూసుకున్నారు. సో పాయింట్ ఏంటంటే, కలలో చిన్న కొడుకు చనిపోయినట్టు రావడానికి కారణం పెద్ద కొడుకు మీద ఉన్న ప్రేమతో కాదు, తన ప్రేమికుడు మళ్ళీ వస్తాడని. సో ఫ్రాయిడ్ చెప్పేది ఇదే, ఏ డ్రీమ్కైనా కారణం ఎక్కువలో ఎక్కువ భాగం అణిచివేయబడ్డ లైంగిక కోరిక అంటాడు. ప్రతి డ్రీమ్ కోరిక నుండి పుడుతుంది. డిజైర్ డ్రీమ్కి కారణం. కానీ ఆ డిజైర్ అనేది మీ చిన్నతనంలోది కావచ్చు, లేదా ప్రజెంట్లోది కావచ్చు. అయితే కొన్ని డ్రీమ్స్కి కారణం తిన్నది అరగకపోయినా వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నైట్ మీరు కడుపు నిండేలా తింటే మీ స్టమక్లో వచ్చే మార్పు మీ డ్రీమ్స్పై ప్రభావాన్ని చూపుతాయి. తిన్నది అరగడానికి బ్లడ్ మొత్తం స్టమక్ దగ్గరకు వస్తుంది. అప్పుడు మెదడుకు రక్త ప్రసరణ తగ్గుతుంది. దాంతో డ్రీమ్కి కారణం అవుతుంది. అయితే చాలామంది అనుకుంటారు 90% డ్రీమ్స్కి అసలు అర్థం పర్థం ఉంటుందని. కానీ ఫ్రాయిడ్ దీన్ని చస్తే ఒప్పుకోడు. ప్రతి ఒక్క డ్రీమ్కి అర్థం ఉంటుంది, అది కొంతలో కొంతైనా సెక్స్కి రిలేటెడ్గా ఉంటుంది అంటాడు. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏమిచ్చాడంటే, ఒకడు 30 years back చూసిన ఒక చిన్న పల్లెటూరిని ఇప్పుడు కలగన్నాడు.
ఈ 30 ఇయర్స్లో అతనెన్నో విలేజెస్ని చూశాడు. కానీ ఆ విలేజే ఇప్పుడు ఎందుకు కల్లోకొచ్చింది? ఎందుకంటే 30 ఇయర్స్ బ్యాక్ తన అన్న భార్యని తీసుకురావడానికి ఆ విలేజ్కి వెళ్ళాడు. తన అన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇంట్లో వాళ్ళని ఎదిరించాడు. సో ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కానీ తనేమో పెద్దల మాట విని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు. తన వైఫ్తో డైలీ గొడవే. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు. కానీ ఆ విషయాన్ని అతను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. సో దాంతో డ్రీమ్ రూపంలో ఆ విలేజ్ వచ్చింది. నిజానికి అతనికి తన అన్నలా బ్రతకాలని ఉంది. ఆ రోజు పెద్దల్ని ఎదిరించి నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటే నాకు ఈ బాధలు తప్పేవి కాదు కదా అని సబ్కాన్షియస్గా ఫీల్ అవుతున్నాడు. చివరికి అది డ్రీమ్ రూపంలో వచ్చింది. సో ఈ డ్రీమ్లో కూడా ఎంతో కొంత అణిచివేయబడ్డ సెక్స్ ఉంది. అది అర్థం చేసుకుంటే నీ బ్రతుకు ఈజీ అవుతుంది, లేకుంటే మరింత కష్టం అవుతుంది.